హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మెయిన్ బస్ స్టాండ్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో కమర్షియల్ షట్టర్ తోటి కమర్షియల్ ఏరియాలో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకి ఒక మంచి రెంటల్ కమర్షియల్ బిల్డింగ్ సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు
ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలామంది పాత వీడియోస్ చూస్తున్నారండి, సో తప్పేం లేదు, కానీ అవన్నీ కూడా అయిపోయి ఉంటాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే కనుక మేము కొత్త వీడియోస్ చేసిన వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఆ వీడియోస్ని మీరు చూసి ఆ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. మీరు ఆ ప్రాపర్టీ తీసుకోవడంలో మా సహాయ సహకార్యాలు అన్నీ కూడా అందిస్తాము.
సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే ప్రస్తుతానికి యూజ్ చేయట్లేదు కాబట్టి ఈ విధంగా చెట్లు అవి పెరిగిపోయి, ఇది 40 ఫీట్ రోడ్ అనమాట. అంతా కూడా కమర్షియల్ ఏరియా అనమాట. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉండే ఓల్డ్ గుంటూరు ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 24 వెడల్పు, 75 లోతు ఉండే 200 గజాల బిల్డింగ్ అనమాట. ఇక్కడ గజం స్థలం సుమారుగా ఇక్కడున్న వాళ్ళని బట్టి మనం వాల్యుయేషన్ని లెక్కగడితే గజం సుమారుగా 70,000 రూపాయలు అయితే మార్కెట్ వాల్యూ నడుస్తుంది. అయితే ఇప్పుడు ఈ 200 గజాల ల్యాండ్ ప్లస్ ఈ బిల్డింగ్ తోటి కేవలం 1,05,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఎవరైతే కమర్షియల్గా మాకు ఒక రెంటల్ ప్రాపర్టీ కావాలి, మేము ఇప్పటికిప్పుడు దీన్ని తీసుకొని మాకు ఓన్గా బిజినెస్కి రన్ చేసుకోవడానికి కానీ లేదా రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you. కైకమ్మా chocolate shop చేతు.